ఐఐటీ మద్రాస్ వేగవంతమైన యాంటీబయాటిక్ టెస్ట్ పరికరం. ఐఐటీ మద్రాస్ శాస్త్రవేత్తలు ఎప్సలాన్ మ్యూ డి అనే మైక్రోఫ్లూయిడిక్ చిప్ ఆధారిత పరికరాన్ని రూపొందించారు. ఇది సాధారణంగా రెండు నుంచి మూడు రోజులు పట్టే యాంటీబయోటిక్ ససెప్టబిలిటీ టెస్టింగ్ని కేవలం మూడు గంటల్లోనే పూర్తి చేస్తుంది. ప్రధాన అంశాలు: ఎలక్ట్రోకెమికల్ ఇంపెడెన్స్ స్పెక్ట్రోస్కోపీ ఆధారంగా పనిచేస్తుంది. బ్యాక్టీరియా నిరోధకత ఉన్నదా లేదా త్వరగా గుర్తించగలదు. ఈ కోలి, బి సబ్టిలిస్ వంటి బ్యాక్టీరియా మీద విజయవంతమైన పరీక్షలు నిర్వహించారు. మూత్ర నమూనాల్లోనూ నిరోధకతను సరిగా గుర్తించింది. ఈ పరిశోధన నేచర్ స్పెసిఫిక్ రిపోర్ట్స్లో ప్రచురించబడింది. త్వరలోనే కప్పాన్ అనలిటిక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా వాణిజ్యీకరణకు సిద్ధం చేస్తున్నారు. ఈ పరికరం యాంటీబయోటిక్ రెసిస్టెన్స్ సమస్యను వేగంగా గుర్తించడంలో విప్లవాత్మక పరిష్కారం అందించనుంది.